మన లైఫ్లో మనం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, మనం ఎప్పుడూ మిరకిల్స్ చూడాలి. ఒక ఆపత్తి ఏదైనా వచ్చినా, భయం వేసినా తెలివిగా మసులుకోవాలి. మైండ్ తెలివిగా ఉండాలంటే ఎప్పుడూ మన మైండ్ ఫోకస్గానే ఉండాలి. అంటే ఏం చేయాలి మనం? మీ బ్రెయిన్కి మీరు ట్రైనింగ్ ఇవ్వాలి. మీ బ్రెయిన్కి మీరు ట్రైనింగ్ ఇవ్వాలి. నెగటివ్ థింకింగ్ ఏదైనా వస్తుందంటే, ఇప్పుడు అది ఎందుకు వస్తుందంటే బ్రెయిన్కి ట్రైనింగ్ ఇవ్వకుండా ఉంటేనే. భయం వేస్తుంది మీకంటే మీ బ్రెయిన్కి ట్రైన్ చేయలేదు. ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలి కదా. దానికి ఏం చేయాలి అంటే ప్రాక్టీస్ కావాలి. డైలీ ఇల్లు శుభ్రం చేస్తేనే కదా క్లీన్గా ఉండేది. బ్రెయిన్ కూడా అలానే మనం ట్రైన్ చేస్తేనే మన బ్రెయిన్ అది మనం కోరుకున్నట్టు నడుచుకుంటుంది, లేదంటే భయపడుతూ ఉంటుంది. టక్కున ఇప్పుడు ఒకళ్ళు ఉన్నారు, భయం వేస్తుంది, టక్కున ఏం జరిగినా భయం వేస్తుంది వాళ్ళకి. మీ మైండ్ పాజిటివ్గా ఉండాలి అంటే మంచి పాజిటివ్ స్టోరీస్ చూడాలి, మోటివేషనల్ చూడాలి, సక్సెస్ స్టోరీస్ని వింటూ ఉండాలి, పాజిటివే వినాలన్నమాట. ధైర్యం లేనిదే ఏమీ చేయలేము. ఇప్పుడు ఒక హ్యాపీ మైండ్ సెట్ కావాలి అని అంటే ఎప్పుడు మనం హ్యాపీగా ఉండాలి. That is the only way. హ్యాపీగా ఉంటే మీ మైండ్ సెట్ పాజిటివ్గా ఉన్నట్టు. ఇప్పుడు రేడియో ట్యూన్ చేస్తాం కదా, అలానే అనమాట. కరెక్ట్గా ట్యూన్ చేస్తే కరెక్ట్గా నడుస్తుంది. అలాగే మన బ్రెయిన్ని కూడా ట్రైన్ చేస్తే, ట్యూన్ చేస్తే, ట్యూన్ చేయాలి. ఎవరు ఏం చేసినా, బ్లాక్మెయిల్ చేసినా, ఎన్ని చేసినా మనకు భయం వేస్తుంది. కొందరు చాలా భయపడిపోతారు, అన్ని విషయాలకి కంగారు పడిపోతారు అనమాట. చిన్న చిన్న విషయాలకి కంగారు పడతారు. ఇది జరుగుతుందో లేదో, ఎలా జరుగుతుంది, నేను ఎలా చేయాలి, నేను చేయగలనా లేదా అని భయం వేస్తూ ఉంటుంది. మీరు ధైర్యంగా ఉండాలంటే మీరు ట్యూన్ చేయాలి మీ బ్రెయిన్ని. అదెలా? ఎవ్వరు ఏం చేసినా, ఎవ్వరు ఎలా చేసినా ఎందుకు ముందు మనం భయపడాలి చెప్పండి? ఎవరికైనా మనం భయపడాల్సిందే లేదు. దేనికి భయపడాలి? అందరి లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. ఇదేం ఒక టూరిస్ట్ ప్లేస్ ఏం కాదుగా, జాలీగా ఉండిపోవడానికి ఉండటానికి స్వర్గమేం కాదు కదా. కొంతమంది ఏం చేస్తారంటే అఫర్మేషన్స్ వింటూ ఉంటారు, వాళ్ళ గోల్ ఏదో ఒకటి ఉంటుంది, అప్పుడు మైండ్ పీస్ఫుల్గా ఫోకస్డ్గా ఉంటుందన్నమాట వాళ్ళకి.
న్యూస్లో చెప్పిందంతా మనకి అవసరమా చెప్పండి? అసలు ఫస్ట్ థింగ్ అవసరమా? సీరియస్గా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటారు, వింటారు, దానిలో లీనమైపోతారు. నెగిటివ్గానే కదా చెప్పేది, ఏమి పాజిటివ్ న్యూస్ ఉంటుంది ఎంత చెప్పండి? యాక్సిడెంట్స్ అని, అవని ఇవని, అది ఇలా జరిగిందని ఉంటుంది. అది మనకు అవసరమా? మనలోకి తీసుకోవడం అవసరమా? మనం ఏదైతే తీసుకుంటున్నామో అదే మనకి మళ్ళీ అదే జరుగుతుంది మళ్ళీ మళ్ళీ. అందుకనే ఈ లైఫ్లో పాజిటివ్ ఏ జరగట్లేదా, వైసీ నెగిటివ్ ఎందుకు చూస్తున్నారు? పాజిటివ్ జరగట్లేదు అని అంటే ఎందుకు వేడుక ఎందుకండి? మనం చూస్తున్నాం, వేడుక చూస్తున్నాం కదా. ఇప్పుడు ఎవరైనా గొడవ పడుతున్నారు ఇద్దరు, వేడుక చూస్తున్నాము. ఎవరైనా చెప్పుకుంటున్నారు గాసిప్స్, మనము మనం కూడా అందులో దూరిపోతాము. అసలు మనకి ఏమీ తెలీదు, ఇది పాజిటివా ఇది నెగటివా, మనం మన ఫీలింగ్ ఎలా వస్తుంది, దీని తర్వాత హ్యాపీగా ఉంటామా పీస్ఫుల్గా ఉంటామా అనేది ఆలోచించాలి. మనం ఏది లోపలికి తీసుకున్నా అది మనము పాజిటివ్ అయి ఉండాలి. అప్పుడే కదా మనం పాజిటివిటీని అట్రాక్ట్ చేస్తాము. ఏదైనా అట్రాక్ట్ చేయాలంటే ట్వంటీ వన్ డేస్ మీ బ్రెయిన్ని ట్యూన్ చేయాలి, ట్రైన్ చేయాలి, మీరే చేయాలి, అది కూడా మీరే చేయాలి. ఒక సమయంలో మీరు హ్యాపీగా ఉంటున్నట్టయితే మీ బ్రెయిన్ అనేది కొన్నాళ్ళకి పాజిటివ్ చెక్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో నేను హ్యాపీగా ఉన్నానా లేదా అని. సీరియస్గా పని చేసుకుంటూ పోవడం, ఇతరుల మాటలు వింటూ పోవడం అలా కాదు. హ్యాపీ విషయాలు వినండి, చూడండి, will be happy, peaceful. మీ లైఫ్లో అది జరుగుద్ది. ఏం కాన్సన్ట్రేట్ చేస్తామో అదే జరుగుద్ది. అందుకని జాగ్రత్తగా కాన్సన్ట్రేట్గా మీరే మీ లైఫ్ని లీడ్ చేయాలి. ఇంట్రెస్ట్గా చూస్తున్నారు అనుకోండి, ఏదైనా సరే ఇంట్రెస్ట్ అందులో లీనమైపోయి దూరిపోయి. ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు, కొంత కథలు చెప్తారులేండి వాళ్ళు, ఇలా జరిగిపోయింది అని నెగటివ్ చెప్తారు ఎక్కువగా. లవ్ ఫెయిలియర్ అంటారు, నాకు నష్టం జరిగింది అంటారు, ఇలాంటి గొడవలు అయ్యాయి. అవన్నీ మీరు ఇంట్రెస్ట్గా ఎందుకు ఫీల్ అయిపోతున్నారు, లీనమైపోయి వింటున్నారు, చూస్తున్నారు? నో, అది టీవీ అయినా ఎవరు చెప్తున్నా సరే, ఎక్కడైనా సరే, న్యూస్ అయినా సరే, how you feel, ఎంత ఇంట్రెస్ట్గా మీరు వింటున్నారు అనేది మ్యాటర్ చేస్తుంది అనమాట. ఇంకొకళ్ళు మళ్ళీ ఒక కొత్త ఇల్లు కట్టాను, చాలా బాగుంది, హ్యాపీగా ఉన్నాను, నేను ఇందులో గెలిచాను, నాకు ఈ ఉద్యోగం వచ్చింది, ఇలా ఇలాంటి మంచి న్యూస్ వినండి, మంచి మోటివేషనల్ స్పీచెస్ వినండి. జస్ట్ ఫీల్ it, రసించి మీరు వింటున్నారు అని అంటే ఇంట్రెస్ట్గా ఏదో ఎందులో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో అదే మీకు జరుగుతుంది, అదే అట్రాక్ట్ చేస్తారు. ఒకటి చెప్తాను వినండి, మనం మాట్లాడడం కూడా ఒక ఎనర్జీనే.
చూసి ఇవ్వండి. ఏం ఇస్తున్నాము, ఏం తీసుకుంటున్నాము లోపలికి అనేది. మన బాడీ అనేది ఒక ఎనర్జీ బాల్, ఎనర్జీ బాల్ అనమాట. ఎనర్జీ మనది బయటకు వెళ్తుంది, ఎనర్జీ మనం లోపలికి తీసుకుంటాం. అది మనం ఏం ఏం తీసుకుంటున్నాము, ఏం బయటికి. ఇప్పుడు ఒక్కొక్కసారి కొంతమంది, మీకు ఎగ్జాంపుల్ చెప్పనా, బాగా అర్థమవుతుంది. అసలు సైలెంట్గా ఉండండి. ఎందుకు మీరు వేరే వాళ్ళతో మాట్లాడాలి, గాసిప్ చేయాలి, ఇవన్నీ చేయాలి కదా? Because మీరు ఎందుకు ఇలాగా నెగిటివ్ అయిపోతున్నారంటే, ఒకళ్ళని ఎక్కువగా డిస్టర్బ్ చేస్తే ఏమంటారు చెప్పండి? ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరినైనా విసిగించండి బాగా, ఏమంటారు? ఎందుకయ్యా నా బుర్ర తింటావు అంటారు కదా. ఎందుకు? వాళ్ళ ఎనర్జీ పోతుందనే కదా వాళ్ళు అలా అంటున్నారు. అందుకేగా అంటారు, నా ప్రాణం ఎందుకు తీస్తావు, నాకు ఇంకా శక్తి లేదు బాబు, నాతో వాదించుకు అంటారు కదా. ఎందుకని? ఎనర్జీ లాస్ అవుతూ ఉంటుంది వాళ్ళకి. కొంతమంది వింటానికి వింటుంటే కూడా అంటారు కదా, వినలేక, వాదించలేక, లేదంటే వింటూ కూడా వాళ్ళకి ఎనర్జీ లాస్ అవుతుంది. మరి ఇంకా మనం మాట్లాడితే ఎంత ఎనర్జీ బయటకు వెళ్తుందో ఆలోచించండి. అదే మన శక్తి, మన ప్రాణశక్తిని మనం కాపాడుకుంటూ ఉండాలి. సో మీ ఎనర్జీ మీరు చెక్ చేసుకోండి, మీరు ఎవరికి ఇస్తున్నారు, who you give to any and everybody easily అలా ఇచ్చేస్తారా మీరు మీ ఎనర్జీని? లేదు. Don't give, be silent. Mostly mostly సైలెంట్గా ఉండండి. మీ ఎనర్జీ మీరు వేరే మీకు కావాల్సిన గోల్ మీద ఫోకస్ చేయొచ్చు. మీరు కాపాడుకోండి, you will be energetic. మీకు ఇప్పుడు చూడండి, వేరే వాళ్ళతో అది చేసి గొడవపడి వచ్చారనుకోండి, మీ ఫోకస్ చేయగలరా? మీరు ఏం పని చేస్తున్నారు మీ జాబ్లోను మీద? చేయలేరు, అది కరెక్ట్గా కూడా చేయలేరు. ఆ ఎనర్జీ మొత్తం పోతుందన్నమాట. Don't waste in gossiping, manipulating, arguing. Don't do that. ఎందుకంటే then see, you will be peaceful. మీరు చాలా ప్రశాంతంగా ఉండాలంటే చూడండి, ఎనీ ఇన్ ఎనీ సిట్యుయేషన్ శక్తి మనం ఉంచుకుంటేనే అదే మన బలం. Physically, mentally be aware how you use your energy. దేవుడే, ఆ హైయర్ యూనివర్సే, దేవుడి కింద ఎవ్వరూ మీకు ఏమి మంచి చేయలేరు. Universe, the only universe, only దేవుడే కదా మీకు చేసేది. సో సరెండర్ చేయండి. మీకు ఏదైనా దుఃఖం ఉంది, మీకు ఇది బాగాలేదు, ఏం, don't be sad. అది అన్నీ వదిలేసి నిశ్చింతగా హ్యాపీగా ఉండండి. Why you interfere? మీరు ఎందుకు అన్నిట్లో కల్పించుకుంటారు?
In everything, అన్నిట్లో, అసలు ఒక్క దాంట్లో కాదు, ఏం పక్కన ఏం జరుగుతుందో అన్నీ మనకు కావాలి. లోడా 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 మాట్లాడుతూనే ఉంటాం. ఇంక ఇంక మనం ఫ్రీగా వచ్చేసింది కదా నోరు, ఫ్రీగా దేవుడు ఇచ్చాడు మాటలు. ఇది ఫ్రీగా రాలేదండి, మీరు గమనించండి, ఫ్రీగా రాలేదు మీకు ఆ ఎనర్జీ. రోజుకి ఇంతని మీకు బ్రెత్ ఇచ్చారు, అలాగే మీకు అంత శక్తి అనే ఉంటుంది, ప్రాణశక్తి అనేది కూడా ఉంటుంది. మీకు ఎంత బలం ఉందో, మీరు ఏది ఉపయోగించుకుంటున్నారో దాన్ని, మీ గోల్, మీ ఫోకస్ ఏదంటే మీరు ఏది కోరుకుంటున్నారో ఆ గోల్ మీద ఫోకస్ చేయండి. Be calm, be silent. ఎందుకు భయం? సో మీరందరూ హ్యాపీగా ఉండండి, ఏ బాధ లేదు. ట్రైనింగ్ ఇవ్వండి మీ బ్రెయిన్కి daily, that only will happen. అదే మీకు జరుగుతుంది, అంతా బ్రెయిన్ వల్లే జరుగుతుందండి. ఇదే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఏమనంటే బ్రెయిన్ అనేది మనం ఎలా ట్రైన్ చేయాలి డైలీ? ఇప్పుడు దాన్ని హ్యాపీగా ఉంచాలి. ఎక్కడైనా నెగిటివ్ టాక్ వస్తుందా, నెగిటివ్ వైపుకి వెళ్తుందా, మీరు తీసుకురండి, వెనక్కి తీసుకురండి. I'm happy అనుకోండి, దాంతో నాకు సంబంధం లేదు. అంటే యాక్చువల్గా మనం యాంగ్షియస్గా ఉంటాం అనమాట. అన్నీ మనమే మనకే కావాలి, అంత యాంగ్జైటీ ఉంటుందంటే పక్కన ఏం జరిగిపోతుంది, ఈ మెటీరియల్ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, అన్నీ మనమే పట్టించు. అస్సలు అవసరం లేదండి, మీరేం పట్టించుకోక కామ్గా మీ వర్క్ ఏదో మీరు చేసుకోండి, అంతే. చూడండి, life will be so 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 good. So అంటే మీకు చాలా ఆనందకరమైన, ఒక ప్రశాంతకరమైన వాతావరణం మీ బ్రెయిన్లో క్రియేట్ చేయాలి ఫస్ట్, అప్పుడు అది మీ జీవితంలోకి ఎంటర్ అవుతుంది. సో అర్థమైంది అనుకుంటున్నాను, ఇదే చెప్పాలనుకుంటున్నాను. Thank you, thank you, thank you, thank you so much. Thank you universe, thank you all. Please share and subscribe my channel. Thank you, thank you, thank you.